Hello friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్ Kalakand అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదైతే మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన స్వీట్ అండి. అచ్చం స్వీట్ షాప్లో లాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా వెరైటీ స్వీట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి. నేనైతే ఇక్కడ ఒకటి కేక్ టిన్ అనేది తీసుకుంటున్నాను. దీంట్లో బటర్ పేపర్ అనేది వేసుకోవాలి. ఈ విధంగానైతే బటర్ పేపర్ వేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి అనేది వేసుకొని బాగా రాసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు మందపాటి లోతాట ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో వన్ కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అదే కప్పుతో వన్ కప్పు పాలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ లీటర్ పాలను తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు పాలను వేసుకొని మిల్క్ పౌడర్ ఇది కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగే స్టవ్ పైన పెట్టామంటే ఉండలు కట్టేస్తుంది. మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పాలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పన్నీర్ అండి. ఇది చిన్నగా తురుముకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా తురుముకోవాలి, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక నేను చూపిస్తున్నాను కదా, మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంతే పన్నీర్ తీసుకోండి. నేనైతే ఈ విధంగా చిన్నగా తురుముకున్నాను. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరైతే కంపల్సరీ రెసిపీ ట్రై చేయాలి ఒక్కసారి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన పాలను పెట్టుకున్నాను. మనం ఈ ఈ sweet recipe అనేది మొత్తం హై ఫ్లేమ్లోనే చేస్తాము. ఇలా సగం దాకా హై ఫ్లేమ్లోనే చేసుకుంటాము. చూడండి, పాలు అనేవి కొద్ది కొద్దిగా చిక్కగా అవుతున్నాయి. ఇలా కలుపుతూనే ఉండాలి. సైడ్లకు మొత్తం ఏమీ లేకుండా అట్టు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా చిక్కగా అయిన తర్వాత ఇందులో ఆ నెయ్యి అనేది వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. బ్రౌన్ కేక్ చాలా వెరైటీ, స్మూత్ స్పాంజ్, చాలా కేక్స్, స్నాక్స్ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత ఇందులో మనమైతే పన్నీర్ వేసుకోవాలండి. చూడండి, నేనైతే పన్నీర్ అనేది వేసుకుంటున్నాను. నేను ఏ కప్పుతో మిల్క్ పౌడర్ తీసుకున్నానో అదే కప్పెడు పన్నీర్ అయితే ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఇలా తురుముకొని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకాస్త షుగర్ వేసుకోవచ్చు. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది పావు కప్పు దాకా పడుతుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. మనం మధ్యలో ఆపేసామంటే కలపడం అడగంటుతుంది.
ఇలా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదైతే రెడీ అయినట్లే. ఇప్పుడు మనం దీన్ని ఇలా నేనైతే ముందు రెడీ చేసుకున్నాం కదా, మనం అందులోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగానైతే మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే స్మూత్గా అనుకోవాలి. ఈవెన్గా ఉండేటట్టు చూసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటే అంత బాగా అనిపించదు కాబట్టి నేనైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అనేసుకోవాలండి. ఇది బ్యాచిలర్స్ అయినా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఇప్పుడైతే Raksha Bandhan వస్తుంది కదా, ఈ విధంగా చేయండి. ఇప్పుడు దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే ఫ్రిడ్జ్లోకి తీసి చూపిస్తున్నాను ఎంత చక్కగా ఎంత బాగుందో చూడండి. మీకైతే ఒత్తి కూడా చూపిస్తున్నాను ఎంత బాగుందో. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈజీగా ఊడొచ్చేస్తుందండి. మనం ఇట్లా రెండు సార్లు ట్యాప్ చేసామంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన బటర్ పేపర్ ఉంటుంది కదా, ఆ బటర్ పేపర్ అనేది తీసేసుకోవాలి. ఇలాగైనా కట్ చేసుకొని తినేయచ్చు. కానీ మనం మా పిల్లలైతే ఇంట్లో చేశానంటే అస్సలే తినరు. అందుకే నేను కొద్దిగా లుక్ కనబడాలని డెకరేషన్ అయితే చేస్తున్నాను. స్వీట్ హౌస్లో నుండి తెచ్చామంటే ఈజీగా నమ్మేస్తారు. ఈ విధంగానైతే సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే యూజ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ టూ నాకైతే ఇక్కడ టూ షీట్స్ పట్టాయి. ఈ విధంగానైతే పెట్టుకోవాలి. అక్కడక్కడ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది చేసుకోవడం చాలా Easy అండి, బ్యాచిలర్స్ అయినా చేసేయచ్చు. ఇప్పుడు Raksha Bandhan వస్తుంది కదా, కంపల్సరీ అయితే ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన కొద్దిగా పిస్తా ఇలా ఇలా పిస్తా అక్కడక్కడ వేసుకున్నారంటే సరిపోతుంది. మీరు ఇంకే డ్రై ఫ్రూట్స్ అయినా వేయచ్చు, కాజు బాదం ఏవైనా వేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోతుంది. చూసారా, మీరు పన్నీర్తో ఎప్పుడైనా వెరైటీగా ఇలా Kalakand ట్రై చేశారా? ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు తిన్న వాళ్ళైనా ఒక్కసారి వెళ్ళి కంపల్సరీ ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా కుదిరిందో, ఏ ఏ విధంగా ఉందో టేస్ట్ అయితే కంపల్సరీ చెప్పండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ సైజులో ఆ షేప్లో కట్ చేసేసుకోండి. నాకైతే ఇక్కడ ట్వంటీ పీసెస్ అయితే అయ్యాయి. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలు, చాలా బాగుందని చెప్పారు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది చేసుకోవడం చాలా Easy అండి. మన ఛానల్లో చాలా వెరైటీ స్వీట్ ఐటమ్స్, స్నాక్స్ చాలా ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.